Hi hello welcome to Soujisri channel. నేను ఈరోజు నన్నారి షర్బత్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వేసవి కాలంలో బాడీని చల్లబరిచేందుకు చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని వలన ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. నన్నారి షర్బత్కి కావలసిన పదార్థాలు: ice, lemon, almond gum, chia seeds or sabja seeds ఏవైనా తీసుకోవచ్చు. నన్నారి షర్బత్ ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. నన్నారి షర్బత్ అనేది బాడీకి చాలా కూలెంట్గా పనిచేస్తుంది. అది వేర్ల ద్వారా తయారవుతుంది. నన్నారి షర్బత్ బాడీకి చాలా చల్లదనాన్ని ఇస్తుంది. దాంతోపాటు దీనిలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఆరోగ్యానికి, వెయిట్ లాస్కి కూడా పనిచేస్తుంది. ఈ ఆల్మండ్ గమ్ అనేది నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. దీనిలో 2 టైప్స్ ఆఫ్ గమ్ ఉంటుంది. ఆల్మండ్ గమ్ అనేది ఈ నన్నారి షర్బత్కి యూజ్ చేస్తారు. దీన్ని 3-4 అవర్స్ నానబెట్టుకుంటే ఇలా జెల్లీలాగా తయారవుతుంది. కొన్ని ఇలా ఉంటుంది. దీనిలో 2 టైప్స్ ఆఫ్ గమ్ ఉంటుంది. తుమ్మ చెట్టు నుంచి తీసిన గమ్ము, ఆల్మండ్ గమ్. ఇది బాదాం చెట్టు నుంచి తీసిన గమ్ము. ఇది బాడీకి చాలా కూలెంట్గా పనిచేస్తుంది. వేసవిలో చాలా ఆరోగ్యానికి మంచిది. ఫస్ట్ మనం ఒక స్పూన్ ఆఫ్ జెల్లీ. దీనికి టేస్ట్ అంటూ పెద్దగా ఏమీ ఉండదు. పిల్లలకి ఎవరికైనా ఇవ్వచ్చు. ఇది పిల్లలకి పాలల్లో కానీ స్వీట్స్లో కానీ ఎండాకాలం చాలా వాటిలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక 2 స్పూన్స్ చియా సీడ్స్, ఐస్, దీన్ని ఒక కప్ ఈ క్యాప్. దీంట్లో ఆల్రెడీ షుగర్ యాడ్ చేసింది ఉంటుంది కాబట్టి మళ్ళీ దీనిలో మనం ఎక్స్ట్రా షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొన్ని కూల్ వాటర్ యాడ్ చేయాలి. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని సోడాతో కూడా చేసుకోవచ్చు. నార్మల్ ప్లెయిన్ సోడా ఉంటుంది కదండి, దాంతో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. దీనిలో కొంచెం లెమన్ యాడ్ చేసేసి, ఇష్టం ఉన్న వాళ్ళు లెమన్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. దీన్ని ఇలా మిక్స్ చేసేసి, చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
వేసవిలో చాలా ఎండల వల్ల ఇది ఎంత తొందరగా కూలింగ్ ఇస్తుందంటే బాడీకి అంత తొందరగా కూలింగ్ ఇస్తుందండి. ఇది నన్నారి షర్బత్ చాలా ఈజీ అండి. నన్నారి షర్బత్ రెడీ. చాలా బాగుంటుంది తాగడానికి కూడా. ఇది దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. ఈ వీడియో అనేది ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి please. Thank you for watching.